హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే గోంగూర పులిహోర అండి. ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా గోంగూరని పప్పులో కానీ పచ్చడి కానీ చేసుకుంటాం కదండి. కొంచెం డిఫరెంట్గా ఇలాగ పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేనైతే ముందుగానే గోంగూరని తీసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఫ్రెండ్స్, నేను మంచి గోంగూర తీసుకున్నానండి. మనం చేసుకునేది పులిహోర కాబట్టి మరీ పుల్ల పుల్లగా ఉన్నా బాగోదు కదండి. ఈ మంచి గోంగూర అనేది కొంచెం పులుపు తక్కువ ఉంటుందండి. పుల్ల గోంగూర బాగా పుల్లగా ఉంటుందండి. అది ఒకవేళ పులిహోర చేసుకున్నా పుల్లగా ఉండి మనకు తినబుద్ధి అవ్వదండి. అందుకని నేను మంచి గోంగూర తీసుకున్నాను. మీరు పుల్ల గోంగూర కనుక యూజ్ చేస్తే తక్కువగా వేసుకోండి, అప్పుడు మనకి పులుపు అనేది ఈక్వల్గా ఉంటుందండి. నేను ఒక కట్ట వరకు తీసుకున్నాను, కడిగేసాను, పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్, ముందుగానే రైస్ని కూడా ఇలాగా వండేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం పులిహోరని చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు గోంగూర పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, గోంగూర పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేశానండి. ఇలా వెడల్పాటి కడాయి అయితే మనకి పులిహోర కలుపుకోవడానికి బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగానే పొడిని ప్రిపేర్ చేసుకోవాలండి. పొడి వేయడం వల్ల ఏంటంటే పులిహోరకి రుచి వస్తుందండి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక స్పూన్ ధనియాలు వేసాను. ఫ్రెండ్స్, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఫ్రెండ్స్ ఒక స్పూను పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి అండి. ఫ్రెండ్స్ చూడండి, ఒక 10 వరకు మిరియాలండి. మిరియాలు ఎక్కువ వేసుకోకండి, మరీ కారంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇవి మనం సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి మనం వేసిన ఈ మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కొంచెం వేగిపోయాయి అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల దాకా మనం నువ్వులు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగానే వేసేస్తే మళ్ళీ నువ్వులు మాడిపోతాయండి. అందుకని లాస్ట్లో వేసేస్తే కొంచెం వేడి తగ్గితే సరిపోతుందండి. జస్ట్ కొంచెం ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికి నువ్వులు అనేవి వేగుతాయి.
సో ఫైనల్గా ఆల్రెడీ జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటిని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
సో
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి
ఇంతకుముందు లెవెల్ 25 దాకా అయితే రీచ్ అయినా నేను. సో అప్పుడు చేసిన ఎపిసోడ్లో. సో అందుకోసమే అనమాట ఇవన్నీ ఉన్నాయి.
ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి.
అండ్ నాకు అనమాట.
ఫ్రెండ్స్, ఒక స్పూన్ సరిపోతుంది.
సో ప్లాన్ పోతున్నా.
ఇప్పుడు ఈ గోంగూరని మనం ఉడికించుకోవాలండి.
సో ఇన్వైట్ అయితే వెళ్ళి పలానా అయితే ఎందుకంటే సో లాస్ట్ టైం ఫ్లోర్లో నాకు మరి ఈ ఐరన్ నుంచి ఎవరైనా వెళ్ళాలనుకున్నా లేదు కానీ
ఫ్రెండ్స్, వాటర్ అంతా పిండేసుకొని వేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఒక 5 మినిట్స్లో ఈ గోంగూర ఉడికిపోతుందండి. ఫ్రెండ్స్ చూడండి, మనం ఈ విధంగా గోంగూర ఉడికేటప్పుడు కొంచెం చింతపండును వేసుకోవాలి. ఫ్రెండ్స్, లైట్గానే వేసుకోండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ చూడండి, గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గోంగూరని కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మిక్సీ
ఇప్పుడు మార్కెట్ మధ్యలో
పట్టేసేసి పొడిని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే అదే మిక్సీ జార్లోకి గోంగూరను కూడా వేసేసుకుని ఇది కూడా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పులిహోరను మనం తాలింపు వేసుకోవడానికి నేను మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. పులిహోరకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం అప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది, వేరుశనగ గుళ్ళు వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మినపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి మనం వేసిన తాలింపు చిటపట్లాడుతుందండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని, 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టి మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మనకి ఏంటంటే గోంగూర అనేది నూనెలో వేగితే బాగుంటుందండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 మినిట్స్ మనం ఇలాగా ఫ్రై చేసేసుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ విధంగా గోంగూర అనేది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం రైస్లోకి మిక్స్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమం అనేది చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం రైస్లోకి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, వేసేసుకున్న తర్వాత మనం అన్నంలో బాగా కలిసేటట్టుగా ఈ గోంగూరను కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు చెయ్యైనా యూజ్ చేయొచ్చు, గరిటెతో సరిగ్గా కలవకపోతే మనం చేతితోనే కలిపేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను అసలు సాల్ట్ అనేది వేయలేదండి, ఇప్పుడు వేసుకున్నాను. అలాగే మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడిని ఒక 2 స్పూన్స్ దాకా వేసుకోవాలి. ఫ్రెండ్స్, వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా గోంగూర పులిహోరని ప్రిపేర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ గోంగూర పులిహోర కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.